నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్ధిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో శ్రీరాములవారి అక్షింతలు మంగళ వాయిద్యంతో నినాదాలతో సాయి భార్గవ పంతులు ఆధ్వర్యంలో ఘనంగా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ పంతులు మాట్లాడుతూ శ్రీ అయోధ్య రాములవారి అక్షింతలు భక్తి శ్రద్ధలతో రామనామ కీర్తనలతో ఇంటింటికి వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. హిందువుల 500 ఏళ్ల చిరకాల కోరికైన అయోధ్య శ్రీరాములవారి రామాలయం పూర్తయిన సందర్భంగా జనవరి 22 నాడు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు 5 దీపాలు వెలిగించాలని, పండుగ వలె జరపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రాజయ్య, మాజీ market committee chairman Srinivas, Akula Naresh, Akula Prabhakar, Mahesh Chari, Pala Ramesh Goud, reporter Balaraj Goud, Kanukaraj Goud, Narender Reddy, Yadagiri Goud, మహిళలు, రామభక్తులు పాల్గొన్నారు.
వ్యావహారిక చాంద్రమాణేన శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే భవంతర్తు మార్గశిరమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం వాసరః వాసరస్తు భానువాసరే నక్షత్రే శుభయోగే మకర విశేషణ నిష్ఠాయాం శుభతిథౌ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం నీరాజనాంతేన సమర్పయామి. నమస్కరోమి. హస్తేన రక్షాం ధారయామి. రాజా రామచంద్ర భగవాన్.
పెట్టరా రే దింపు. నడు 2 నిమిషాలు.
జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్.
అహ్మదీపురం గ్రామంలో
శ్రీరాముని యొక్క అక్షింతల యొక్క గ్రామ సందర్శనం జరిగింది. ఈ అక్షింతలు రేపు ఉదయం 8 నుంచి 11 గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మా గ్రామానికి, మా దేశానికి, మా రాష్ట్రానికి ఉండాలని ఎల్లవేళలా శ్రీరామచంద్రమూర్తిని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ అక్షంతలు తీసుకుని వెళ్ళి దేవాలయం దేవుని గుళ్ళో ఇంట్లో దేవుని దగ్గర భద్రపరచుకోవాలి, లేదా ఆ అక్షంతలను నెత్తి మీద చల్లుకోవాలి.
ఈరోజు అయోధ్యలో శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించినటువంటి అక్షతల్ని గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో వాళ్ళ గ్రామ దర్శనం చేయించడం జరిగింది. వాళ్ళ గ్రామ పురోహితుల మీద గుండా వాళ్ళ శ్రీరామ భక్తులందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళ గ్రామ ప్రజలందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది. అలా శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాదంతో ఈ అహ్మదీపూర్ గ్రామంతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా మంచిగా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతోటి వృద్ధి చెందాలని, అందరికీ అష్టైశ్వర్యాలు ఆ శ్రీరాముని కృప ఎల్లప్పుడూ ఈ దేశం మీద ఉండాలని, ఈ దేశం మరింత పురోగతి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 22వ తారీఖు నాడు ప్రాణ ప్రతిష్ఠ జరిగేటువంటి సమయానికి దేశమంతా కూడా అత్యంత వైభవోపేతంగా అన్ని గ్రామాల్లో, అన్ని ఇళ్లల్లో కూడా మన యొక్క శ్రీరాముని యొక్క ఆహ్వానం చేసుకొని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో శ్రీరాముని పూజించాలని, మన ప్రాంతం యొక్క ఔన్నత్యాన్ని, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటువంటి విధంగా శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశ ప్రజలందరూ కూడా దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.